నగరంలో ప్రముఖ పాస్టర్ బిషప్ డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ ఆధ్వర్యంలో ఆదివారం ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో వి గ్రాండ్ ఏసీ ఫంక్షన్ హాల్లో బెరాకా చర్చ్ నూతన ఆరాధనా కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ తెలిపారు.
మీడియా మిత్రులకు అభివాదములు. ఏలూరు నగరంలో నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఏలూరు నరసింహారావుపేట ఫైర్ స్టేషన్ యొద్ద ఉన్న వి గ్రాండ్ ఫంక్షన్ హాల్ నందు బెరాకా చర్చ్ ఆరాధన నూతనంగా ప్రారంభిస్తున్నామని తెలియచేయుటకు సంతోషిస్తున్నాము. నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నాము. కావున ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆరాధనకు ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాము. ఈ నూతన ఆరాధన ప్రతి ఆదివారము కొనసాగుతుందని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాము.